హాయ్, హలో, నమస్తే గాయ్స్. ఈరోజు మేము కరువు పనికి వచ్చినాము. కరువు పని చేస్తున్నాము. కరువు పనికి వస్తే కానీ ఇక్కడ కూలి వచ్చేసి 250 రూపాయలు. ఇది పొద్దున పూట అయితే బాడీకి ఎక్సర్సైజ్ మంచిగా. ఇట్లా వారకి ఇట్లా నడుచుకుంటూ పోవాలి, ఇట్లా ఇట్లా వేయాలి. ఇట్లా నీట్గా వేయాలి. ఇది ఇక్కడ ఇక్కడ చూసాం కదా, ఉంది కదా, ఇట్లా నీట్గా వేయాలి. ఇట్లా నీట్గా చేస్తేనే 250 రూపాయలు పడతాయి, లేకపోతే పడవు. ఇట్లా వచ్చేసి వారం రోజులు ఉంటుంది పని. వారం రోజులకు వచ్చేసి 2000 పడతాయి. 2000, 1500 పడతాయి. 1500 పడితే అంటే ఇంటికాడ ఉన్నాం కాబట్టి ఇది సరదాగా టైంపాస్ కోసము డబ్బులు వస్తాయి. అది కాక మంచి బాడీకి హెల్త్ అట్లా అన్నమాట.